ఓం నమ శివాయ. నిన్న భగవద్గీతలో మొదటి 5 అధ్యాయాల యొక్క సారాంశం తెలుసుకున్నాము. ఈ వీడియోలో 6వ అధ్యాయం నుంచి సారాంశం తెలుసుకుందాము. ఆ షష్టాధ్యాయము ఆత్మ సంయమ యోగము. ఈ అధ్యాయంలోని వివిధ యోగ సాధనాలు విధానాలు చెప్పబడ్డాయి. ఇంద్రియ మనోబుద్ధులను అదుపులో ఉంచుకుని ధ్యానంలో మనం మనసు నిలుపుకోవాలి. ఇది సులభమైన పద్ధతి కాదు, అది సులభం కాదు, కానీ ప్రయత్నించాలి. ఈ ప్రయత్నంలో ఎవరిని వారే నిగ్రహించుకుని ఉద్ధరించుకోవాలి. ధ్యానం సరిగా సాగాలంటే ఆహారము, నిద్ర, వినోదము, సౌఖ్యం వంటి విషయాల్లో సంయమనం పాటించాలి. అతి ఎక్కడా పనికిరాదు. మనసు సంచలం కనుక అది చెదిరిపోతూ ఉంటుంది. అభ్యాసము, వైరాగ్యము అనే బలమైన సాధనాల ద్వారా మనం మనసును నిగ్రహించుకొనవచ్చును. ధ్యానానికి అంతరాయం కలిగే సంకల్పాలకు దూరంగా ఉంచాలి. సమస్త ప్రాణుల సుఖదుఖాలను తనవిగా తలచి వాటి పట్ల దయ, కరుణ, సహాయత చూపాలి. ఒకవేళ యోగ సాధన మధ్యలో ఆగిపోయినా దాని ఫలితం వలన ముందు జన్మలో జీవుడు యోగోన్ముఖుడై గమ్యాన్ని చేరగలుగుతారు. సప్తమ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము. విజ్ఞానము అనగా అనుభవ జ్ఞానము. ఈ అధ్యాయంలో భగవంతుని తత్వం గురించిన జ్ఞానము, ఆయన స్వరూపము, మాయ, సర్వంతర్యామిత్వము పరిచయం చేయబడినాయి. ఆయనకు శరణజొచ్చుట మాత్రమే సరి అయిన భక్తి మార్గము. వారికే ఆయన కరుణ లభిస్తుంది. వేలాదిలో ఏ ఒక్కరో మోక్షసిద్ధికై ప్రయత్నిస్తారు. వారిలో ఏ ఒక్కడో భగవంతుని తెలుసుకోగలుగుతాడు. భగవంతుని ప్రకృతి మనసు, బుద్ధి, అహంకారము, పంచభూతములు అని 8 తత్వాలుగా విభజించబడింది. ఇది అపరాపకృతి. దీనికి ఇంతకంటే ఉత్తమమైనది పరాపకృతి, భగవంతుని చైతన్యము. ఈ రెండిటి సంయోగం వలన సృష్టి అనేది జరుగుతుంది. మణిహారంలో సూత్రంలాగా భగవంతుడు విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడు. భగవంతుడి కంటే వేరుగా ఏదీ లేదు. ఆర్తులు, ఆర్ధార్థులు, జిజ్ఞాసులు, జ్ఞానులు అనే 4 విధాలైన భక్తులు భగవంతుని ఆరాధిస్తారు. వారిలో జ్ఞాని సర్వము వాసుదేవమయమని తెలుసుకొని మసలుకుంటాడు. కనుక అతడు భగవంతునికి ప్రియతముడు. కనుక అనేక దేవతల రూపాల్లో భగవంతుని ఆరాధించే భక్తులు ఆయా దేవతల స్వరూపంలో వాసుదేవుడు వారిని అనుగ్రహిస్తారు. దేవతలను ఆరాధించేవారు దేవతలను, సర్వేశ్వరుని ఆరాధించేవారు సర్వేశ్వరుని పొందుతారు. జనన మరణాల నుండి మోక్షాన్ని పొందగోరిన వాడు ఆ దేవదేవుణ్ణి ఆశ్రయించి సమస్తము ఆ బ్రహ్మమే అని తెలుసుకొని బ్రహ్మమును పొందుతారు. అష్టమ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము. బ్రహ్మము, ఆధ్యాత్మము, కర్మము, ఆదిభూతము, ఆదిదైవము అనే విషయాల వివరణ ఈ అధ్యాయంలో చెప్పబడింది. నిత్యమైన సత్యమైన పరమపదము పరబ్రహ్మము గురించి చెప్పబడినది. క్షరము అనగా నశించునది. నాశనరహితమైన పరబ్రహ్మమే అక్షరము.
జన్మరాహిత్యం గురించి బోధించేది ఆత్మవిద్య. అంత్యకాలంలో భగవంతుని ధ్యానిస్తూ దేహాన్ని త్యజించేవాడు నిస్సందేహంగా పరబ్రహ్మమును చేరుకుంటాడు. ఓంకారాన్ని ఉచ్చరిస్తూ దేహాన్ని విడిచేవాడు పరమపదాన్ని పొందుతారు. అన్యచింతన లేకుండా నిశ్చల మనసుతో సదా స్మరణ చేసేవానికి ఇది సాధ్యమవుతుంది. అలా భగవంతుని పొందిన వానికి పునర్జన్మ అనేది ఉండదు. బ్రహ్మ చేసిన సృష్టి మరలా బ్రహ్మకు రాత్రి కాగానే లయిస్తుంది. సమస్తము నశించిన నిశ్చలంగా ఉండే పరబ్రహ్మ స్థానము శ్రీకృష్ణుని ఆవాసము. అక్కడికి చేరిన వారికి తిరిగి వెళ్ళటం ఉండదు. అనన్య భక్తి చేతనే ఆ దివ్య పదాన్ని మనం చేరుకోగలం. నవమాధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము. కర్మయోగము, జ్ఞానయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమ యోగము, జ్ఞాన విజ్ఞాన యోగముల్లో జీవన విధానానికి మార్గము, భగవత్ భక్తికి సాధనంగా నిర్దేశించబడినవి. అక్షర పరబ్రహ్మ యోగంలో పరబ్రహ్మాన్ని గురించిన పరిచయము ఈ యోగములో జరిగినది. 9వ అధ్యాయం అయిన రాజవిద్య రాజగుహ్య యోగము కృష్ణుడు తానే భగవంతుడనని, సృష్టి స్థితి లయ కారకుడునని తెలిపారు. ఇది పవిత్రమైన జ్ఞానము. అన్నింటా విస్తరించిన పరమాత్మను గురించి, ఆయనను పొందు విధము గురించి చెప్పబడినది. కృష్ణుడు ఈ యోగంలో చెప్పిన విషయ సారాంశం ఏమిటంటే, విద్యలలో ఉత్తమమైనది, అతి నిగూఢమైనది ఈ బ్రహ్మ విద్య. జీవుని మోక్ష రహస్యాన్ని తెలియజేస్తుంది. అర్జున, నా ఆధ్వర్యంలోనే సమస్త చరాచర సృష్టి జనిస్తుంది. కల్పాంతంలో నాలోనే విలీనమైన మళ్ళీ కల్పాదిలో సృష్టించబడుతుంది. ఈ జగత్తునకు నేనే తల్లిని, తండ్రిని, పూర్వుడను, కర్మఫల ప్రదాతను, ప్రణవనాదాన్ని, వేదాలు, వేద విద్య, వేదాల ద్వారా తెలియదగిన వాడను నేనే. సర్వాన్ని భరించేవాడిని, ఆశ్రయాన్ని, బీజాన్ని, శరణునొసగేవాడిని, సాక్షిని, సృష్టి స్థితి లయకారకుడను, సత్స్వరూపుడను, అమృతుడను. మూడులు నా తత్వాన్ని తెలియజాలక వ్యర్థమైన ఆశలతోనూ నిష్ప్రయోజనమైన కర్మలతోనూ నశిస్తున్నారు. సజ్జనులు నన్ను సదా కీర్తిస్తూ బ్రహ్మజ్ఞానం ద్వారా ఆరాధిస్తున్నారు. అనన్య చింతనతో నన్ను ఉపాసించే వారి యోగక్షేమాలు నేనే వహిస్తాను. అన్య దేవతలను ఆరాధించేవారు కూడా నన్నే ఆరాధిస్తున్నారు. నేనొసగే కామ్యార్థాలను ఆయా దేవతల ద్వారా వారు పొందుతున్నారు. నన్ను కొలిచేవారు నన్నే పొందుతారు. పవిత్రమైన హృదయంతో నాకు పత్రము గాని, ఫలము, పుష్పము, జలము ఏది తర్పించినా దానిని స్వీకరించి నేను తృప్తుడినవుతాను. ఏ పని చేసినా ఆ కర్మఫలం నాకు సమర్పిస్తే నీవు కర్మబంధం నుండి విముక్తుడు అవుతావు. నన్ను ఆరాధించే ఎటువంటి భక్తుడనైనా అతడెన్నటికీ నశింపడు. ఎవరైనా నన్ను ఆశ్రయిస్తే పరమాగతిని పొందుతారు. కనుక నాయందే మనసు లగ్నం చేసి నా భక్తుడవై నన్ను ఆరాధించుము, నన్నే శరణుజొచ్చుము, నన్నే నీవు పొందెదవు.
దశమాధ్యాయము విభూతి యోగము. ఇంతకు ముందు యోగాలలో ముందుగా భగవంతుని పొందటానికి అవసరమైన సాధన అనేది మనం చెప్పుకున్నాం. తరువాత అక్షరమైన పరబ్రహ్మం అంటే ఏమిటో, ఎవరో, ఆ పరబ్రహ్మను పొందటానికి మనమేం చెయ్యాలో కృష్ణుడు మనకి వివరించారు. ఇక ఈ అధ్యాయంలో ఆ పరబ్రహ్మము ఏ ఏ రూపాల్లో గోచరిస్తుందో తెలిపారు. సకల చరాచరముల్లో, లోకముల్లో, యుగములలో వ్యాపించి ఉన్న తన అనంతమైన విభూతులలో కొన్ని విభూతులను భగవానుడు అర్జునునికి తెలియజేసెను. నేను సమస్త మానవులలో హృదయాలలో ఆసీనుడనై ఉన్నాను. సమస్తమునకు ఆది మధ్య అంత్యము నేనే. అనగా దైవమునకు ఆది అంతము, నామము రూపము అనేవి లేవు. ఆదిత్యులలో విష్ణువును, రుద్రులలో శంకరుని, తేజోమైన వానిలో సూర్యుడును, గోవులలో కామధేనువును, దైత్యులలో ప్రహ్లాదును, ఆయుధధారులలో రాముడును, నదులలో గంగా, స్త్రీలలో కీర్తి, మేధ, క్షమ, పాండవులలో అర్జునుడను, మునులలో వ్యాసుడను, వృక్షులలో వాసుదేవుడను, విజయులలో జగీషను, మోసగాళ్లలో ద్యూత్యాన్ని, జలాచరాలలో మొసలిని, జల రాసులలో సముద్రాన్ని ఏయేలా ఐశ్వర్యమయము, కాంతిమయము, శక్తిమయము అయినన్నీయు నా తేజస్సులో ఒక అంశ నుండి కలిగినవే. సప్తర్షులు, సనక నందనాదులు, మనువులు నా మానసము నుండే ఉద్భవించారు. జ్ఞానులు నా దివ్య విభూతులను తెలుసుకున్నవారై నాయందే మగ్నులై పరస్పరము నా గురించి ఒకరికొకరు బోధించుకుంటూ ఆనందిస్తూ ఉంటారు అని తన విభూతుల గురించి తానే ఇలా చెప్పాడు భగవంతుడైన ఆ వాసుదేవుడు. ఓ కౌంతేయ, నీళ్లలో రసమును నేను, చంద్రసూర్యుల్లో కాంతిని నేను, వేదములలో ప్రణవమును నేను, ఆకాశములో శబ్దమును నేను, మానవుల్లో పౌరుషమును నేను, నేలలో తావి నేను, సూర్యునిలో తేజస్సును నేను, భూతములలో జీవమే నేను, తాపసుల్లో తపస్సును నేను, భూతములన్నింటికీ బీజమును నేను, బుద్ధిమంతుల్లో బుద్ధిని నేను, తేజస్సుల్లో తేజస్సును నేను, బలవంతుల్లో కామరాగములు లేని బలమే నేను, ధర్మ విరుద్ధము కాని కామమే నేను. సాత్విక రాజసిక తామసిక భావములన్నీ నా వల్లనే కలిగిడివి. వాటిలో నేను లేను, కానీ అవి నాయందు ఉన్నవి. విభూతి శ్లోకముల్లో ముఖ్యార్థము చెప్పుచు పరిణామవాదములోకి దిగును. ఎలన భగవంతుడే రసము, కాంతి మొదలగు రూపములను దాల్చినని చెప్పవలసి వచ్చును. దారమును పూసలను ఒకటి కావు. ఈ విషయాంతరమునందే విభూతి శ్లోకములున్నవి. పరమాత్మ వల్లనే సాక్షాత్తు భూతోత్పత్తి అగునని భ్రమను నివారించుటకు నాలుగవ పాదమున వానిలో నేను లేను కాని అవి నాలో ఉన్నవి అని ముగింపబడెను. క్రతువు, యజ్ఞము, స్వద, ఔషధము, నెయ్యి, నిప్పు, హోమము నేనే. నేనే జగతికి తండ్రిని, తల్లిని, తాతను, తెలియదగిన వాడను నేనే. పవిత్రమగు ఓంకారము, రుక్కుసామము, యజస్సు, గతి, భర్త, ప్రభువు, సాక్షి, నివాసము, శరణము, నెచ్చెలి, ప్రభావము, ప్రళయము, ఆధారము, నిదానము నేనే. ఓ అర్జున, నేనే వేడిమి కలుగు చేయునది, నేనే వర్షించున్నది, నేనే నీరు లాగుకొనున్నది. అమృతము, మృత్యువు, సత్తు, అసత్తు నేనే. ప్రకృతియే కార్యము చేయును, కానీ ఆ ప్రకృతి ఆత్మాధీనము కావున ప్రకృతి కార్యము ఆత్మగా ఆరోపించబడెను. జగత్తునందు ఏది దొడ్డదో ఆయా వస్తువులని ఈశ్వర రూపంగా చింతించమని ఉపదేశించెను. భగవానుని దివ్యగుణ వైభవాల గురించి విని తేజోరూపమును చూపమని ప్రార్థించెను. సామాన్య చిచిక్షువులతో ఆ రూపం చూడటము దుర్లభం కనుక శ్రీకృష్ణుడు అర్జునుడుకు దివ్య దృష్టిని ప్రసాదించెను. అప్పుడు అర్జునుడు అసంఖ్యాక ముఖములు, నేత్రములు, అద్భుతాయుధములను ధరించి అనంతముగా విస్తరించిన దేవదేవుని యొక్క విశ్వరూపమును దర్శించెను. ఆ దివ్య మాల్యాంబరధరము, దివ్య గంధానులేపనము, ఆ మహాకాల స్వరూపమును అంతకు ముందు ఎవ్వరూనూ చూడలేదు. అర్జునుడు పులకించి అనంత రూపుని ఇలా ప్రస్తుతించాడు. దేవదేవా, జగత్పాతే, అనంతరూపా, సూర్యుని వలె ప్రజ్వలించుచున్న నీ అనంత రూపము చూడ నాకు శక్యము కానున్నది. నీవు దేవదేవుడవు, సనాతనుడవు, అనంత శక్తి సంపన్నుడవు. నీ యందు బ్రహ్మాది సమస్త దేవతలు కనిపించుచున్నారు. దేవతలు, మహర్షులు, పితరులు నిన్ను స్తుతిస్తున్నారు. ప్రభో, నీకు అనేక నమస్కారములు, మరలా మరలా నమస్కారములు. ప్రసన్నుడవు కమ్ము అని ప్రార్థించాడు అర్జునుడు. అర్జునుడిని కరుణించి భగవానుడు తన రూపాన్ని ఉపసంహరించి ఆ అద్భుత రూపాన్ని దర్శించటం తపస్సు వలన కానీ వేదాధ్యయం వలన కానీ అలవి కాదని చెప్పారు. అనన్యమైన భక్తి వలనే ఆ దివ్య రూపాన్ని తెలుసుకోవటం సాధ్యమని తెలిపాడు. ఈ వీడియోలో మనం షష్టాధ్యాయం నుంచి దశమాధ్యాయం వరకు తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మిగతా సారాంశాన్ని తెలుసుకుందాము. Thank you.